గురుగారు ఉన్న పలంగా అమ్మగారిని తీసుకుని కొవ్వూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది అప్పటికప్పుడు. పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం ఏం కాదు, కానీ వెళ్ళకపోతే ఫ్యూచర్ లో కంపల్సరీగా ఆందోళన పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రశాంతంగా రోడ్డు మీద వెళ్తున్న మా అమ్మనే కుక్క కూడా ఏమాత్రం మొరక్కుండా చాలా ప్రశాంతంగా వచ్చి కారు మీద కరిసిందండి. నేను కూడా ఏమాత్రం కంగారు పడకుండా చాలా ప్రశాంతంగానే హాస్పిటల్ తీసుకెళ్ళాను అనుకోండి. కాకపోతే కరిచిన అరగంటలో మేము హాస్పిటల్కి వెళ్ళిపోయాం తాతయ్యకి వెళ్ళిన. అసలు కుక్క కరిస్తే ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, మొత్తం అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా కుక్క కరిసిన వెంటనే గాయం మీద ఒక్క 5 నిమిషాల పాటు గట్టిగా తోమండి సబ్బెట్టి. తర్వాత మీ దగ్గర అయోడిన్ లాంటిది ఏమైనా ఉంటే కొంచెం వేయండి, లేకపోతే వెంటనే హాస్పిటల్కి వచ్చేయండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. ఎందుకంటే కుక్క కరిసిన 24 గంటల్లో మీకు first dose anti rabies vaccine పడిపోవాలి. దాంతో పాటు టీటీ కూడా చేస్తారు. అసలు విషయం ఏంటంటే మీరు కరిచిన కుక్క ఉంటది కదా, దాన్ని మాత్రం మీరు మర్చిపోకూడదు. మీరు కూడా మర్చిపోరు అనుకోండి, మర్చిపోయేలా ఏం కరవదు, గట్టిగా కరుతుంది అది. ఎందుకంటే ఒక్క 10 రోజుల పాటు మీరు ఆ కుక్కను జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఆ కుక్క కూడా వాటర్ చూసినా శబ్దాలు విన్నా బాగా భయపెడుతూ అటు ఇటు ఆడావిడిగా పరిగెడుతూ ఎవరినో ఒకరు కరుస్తా ఉందనుకోండి, దానికి rabies వ్యాధి ఉన్నట్టే. అప్పుడు మీరు ఆ విషయాన్ని హాస్పిటల్ డాక్టర్ గారు చెప్పారనుకో, కంపల్సరీగా 5 సార్లు హాస్పిటల్కి వెళ్ళి 5 డోసులు వేయించుకోవాలని చెప్తారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కుక్కగా rabies వ్యాధి ఉంటేనే మనకు కూడా rabies వ్యాధి కంపల్సరీగా వస్తుంది. కుక్కగా rabies వ్యాధి లేదనుకోండి మనకు రాదు. కాకపోతే మనం ఉందో లేదో మనకు తెలియదు కాబట్టి కంపల్సరీగా యాంటీ rabies వ్యాక్సిన్ ఏం చేసుకోవాల్సిందే హాస్పిటల్కి వెళ్ళి. కుక్క సలైవా అంటే ఉమ్ము, ఆ ఉమ్ములోనే rabies వైరస్ ఉంటది అనమాట. మీకు ఎప్పుడైనా మామూలుగా నార్మల్ గా దెబ్బలు గట్రా తగిలినప్పుడు మన కుక్కే కదా అని ఎంతో ప్రేమగా దెబ్బల మీద నాకించుకున్నారనుకో, ఆ కుక్కకు గానీ rabies వ్యాధి ఉంటే కంపల్సరీగా మీకు కూడా వచ్చేది. కాబట్టి మనం ఎంతో ముద్దుగా పెంచుకుంటున్నాం మన కుక్కే కదా అని చెప్పి నాకించుకున్నా కరిపించుకున్నా హాస్పిటల్కి వెళ్ళి మాత్రం యాంటీ rabies వ్యాక్సిన్ వేయించుకోండి. మన కుక్కే కదా ఇప్పుడు కూడా వ్యాక్సిన్ వేస్తున్నాం కదా ఏం కాదులే కరిసినా అని మీరు అనుకోకూడదు. మన కుక్కలో కూడా rabies సిమ్టమ్స్ ఉంటే కంపల్సరీగా మీరు కూడా యాంటీ rabies వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందే. ఇన్ కేస్ మీరు కుక్క కరిచిన తర్వాత చాలా నెగ్లెక్ట్ గా ఉండి యాంటీ rabies వ్యాక్సిన్ వేయించుకోలేదు అనుకోండి, మిమ్మల్ని కరిచిన కుక్కకే rabies వ్యాధి ఉందనుకోండి, మీకు వారం 10 రోజుల్లోనే సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోతాయండి. విపరీతమైన నీరసం, జ్వరం, హైడ్రోఫోబియా అంటే వాటర్ చూడగానే విపరీతంగా భయపడతారు, ఏమన్నా శబ్దాలు విన్నా గాలి తగిలినా బాగా భయపడతారు, చివరికి బాగా పిచ్చెక్కిపోయి కోమాలోకి వెళ్ళి చనిపోతారు అనమాట. కాబట్టి గురువు గారు ఎవరైనా సరే కుక్క కరిచిన 24 గంటలలోపు ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి యాంటీ rabies వ్యాక్సిన్ తీయించుకోవడం మంచిది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే rabies వ్యాధి వచ్చిన తర్వాత దానికి మందు లేదు. కేవలం కరిచిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి యాంటీ rabies వ్యాక్సిన్ వేయించుకోవడమే దానికి పరిష్కారం. ఎందుకంటే ICMR data ప్రకారం మన ఇండియాలో ప్రతి సంవత్సరం rabies వ్యాధి వచ్చి 5,000 మంది పైన చచ్చిపోతున్నారంటండి. అదే గురువు గారు చిన్న నెగ్లిజెన్సీ వల్ల ప్రాణాలు పోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కేరింగ్ తీసుకుందామండి. మరి బతుకు కోసమే బతకాలి కదా. ప్రస్తుతానికి మా అమ్మగారికి అయితే 3 డోసులే రాశారు. కుక్క సిమ్టమ్స్ బట్టి తేడాగా ఉంటే 5 డోసులు కంపల్సరీ వేయించుకోవాలన్నారు. గురుగారు ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఉంటామండి మరి.